ఈరోజు లలితా సహస్రనామంలో ఇంకొక ఐదు శ్లోకాల అర్థాలు చూద్దాము. ఇరవై ఒక్క శ్లోకం నుంచి ఇరవై ఐదో శ్లోకం వరకు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఇరవై ఒకటో శ్లోకం చూద్దాము. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఈ ఇరవై ఒక్క శ్లోకంలో నామాల యొక్క అర్థం చెప్తున్నాను. సర్వారుణ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే అంతటా ఎరుపు రంగులో ప్రకాశించుచున్నది ఈ తల్లి అని దీని అర్థం. అనవద్యాంగి అంటే వంక పెట్టుటకు వీలు లేని అవయములు కలది ఈ తల్లి రూపము అని అర్థం. సర్వాభరణ భూషిత అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే అన్ని రకాల ఆభరణాల చేత అలంకరించబడినది ఈ తల్లి అని దీని అర్థం. శివకామేశ్వరాంకస్థ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే శంకరుని యొక్క తొడ నివాస స్థానముగా కలిగినది అని, శివ వ్యక్తమైన శివుని రూపము కలది అని, స్వాధీన వల్లభ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే తనకు లోబడిన భర్త కలది అని ఈ తల్లిని ఇలా మనం కొలుచుచున్నాము. ఈ ఇరవై ఒకటో శ్లోకం యొక్క అర్థము ఇలా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇరవై రెండో శ్లోకం చూద్దాము. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఇక్కడ సుమేరు శృంగ మధ్యస్థ అనే నామం యొక్క అర్థం ఏంటంటే మేరు పర్వతపు శిఖరము యొక్క మధ్య ప్రదేశములో ఉన్నది అని. శ్రీమన్నగర నాయిక అంటే శుభాలను ఇచ్చే ఐశ్వర్యములతో కూడిన శ్రీనగరమునకు నాయకురాలు. శ్రీనగరము అంటే శ్రీచక్రమే శ్రీనగరము. చింతామణి గృహాంతస్థ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే చింతామణులతో నిర్మింపబడిన గృహము లోపల నివసించేది అని దీని అర్థం. చింతామణి అనేది ఒక మణి. ఈ మణి దగ్గర ఉంటే చాలు కోరిన కోరికలన్నీ తీరుతాయి. పంచబ్రహ్మాసన స్థిత అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే బ్ర పంచబ్రాహ్మల అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశాన మరియు సదాశివ చేత చేయబడిన ఆసనము మీద కూర్చున్నది అని ఈ ఇరవై రెండో శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు ఇరవై మూడో శ్లోకం చూద్దాము. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
ఇక్కడ మహాపద్మాటవీ సంస్థ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే మహిమగల లేదా గొప్పదైన తామర పువ్వుల అడవిలో నివసించేది అని. కదంబ వనవాసిని అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే కడిమి చెట్ల యొక్క తోట యందు నివసించుచున్నది ఈ తల్లి అని. సుధాసాగర మధ్యస్థ అంటే అమృత సముద్రం అంటే క్షీరసాగరం మధ్యలో నివసించేది అని దీని యొక్క అర్థం. కామాక్షి అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే అందమైన కన్నులు గలది ఈ తల్లి అని అర్థం. కామదాయిని అంటే భక్తుల కోరికలను నెరవేర్చున్నది ఈ తల్లి అని ఈ ఇరవై మూడో శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకం చూద్దాము.
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
ఇక్కడ దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ అంటే ఇది మొత్తం ఒకటే నామము. దీని అర్థం ఏంటంటే దేవతలు, ఋషులు మరియు గణదేవతల యొక్క సముదాయము చేత స్తోత్రము చేయబడుచున్నది, అంటే పూజించదగిన అన్ని గుణాలు కలిగినది అని ఈ నామం యొక్క అర్థము. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత, ఇది మొత్తం ఒకటే నామము. దీని అర్థం ఏంటంటే భండుడు అని రాక్షసుని సంహరించు విషయంలో ప్రయత్నము చేయు స్త్రీ దేవతల సేనతో కలిసి ఉన్నది తోడుగా ఈ తల్లి అని ఈ ఇరవై నాలుగో శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు ఇరవై ఐదో శ్లోకము చూద్దాము.
సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితా స్వా కోటి కోటి బిరావృత.
ఇక్కడ సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత అనేది మొత్తం ఒకటే నామం. ఈ నామం యొక్క అర్థం ఏంటంటే సంపత్కరీ దేవి చేత చక్కగా అధిరోహింపబడిన ఏనుగుల సముదాయము చేత సేవింపబడుచున్నది. ఇక్కడ సంపత్కరీ దేవి అనగా అన్ని రకాల ఏనుగులను మచ్చిక చేసుకొనగలిగినది, అంటే గజ విద్యలో నేర్పరి అని ఈ నామం యొక్క అర్థము. అశ్వారూఢ దిష్టితాస్వ కోటి కోటి బిరావృత అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే అశ్వారూఢ అనే దేవి ఆధ్వర్యంలో కోట్లాను కోట్ల గుర్రములతో చుట్టుకొనబడి ఉన్నది అని దీని అర్థం, ఈ నామం యొక్క అర్థం. ఈ ఇరవై ఐదో శ్లోకం అర్థం ఇది. ఇంకో వీడియోలో ఇంకో ఐదు శ్లోకాల యొక్క అర్థం చూద్దాము. ఓం శ్రీమాత్రేయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.